కామారెడ్డి మునిసిపల్ చేర్మన్ గా బాధ్యతల స్వీకరణ. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ. కామారెడ్డి మునిసిపల్ చేర్మన్ గా గడ్డం ఇందుప్రియ బాధ్యతలను స్వీకరించారు. కామారెడ్డి మున్సిపల్ కార్యాలయంలోని చైర్మన్ ఛాంబర్లో బాధ్యతల స్వీకరణ కార్యక్రమం అట్టహాసంగా కాంగ్రెస్ నాయకుల కోలాహలం మధ్య జరిగింది. బాధ్యతలు స్వీకరించిన అనంతరం మహమ్మద్ షబ్బీర్ అలీ ఆశీర్వాదం తీసుకున్న మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ. సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ కామారెడ్డి మున్సిపల్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. మున్సిపాలిటీలో అవినీతి రహిత పాలన అందిస్తాం. 4 ఏండ్ల 3 నెలలు అవినీతి పాలనకు చరమగీతం పాడాం. మున్సిపాలిటీలో సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక దృష్టి పెడతాం.
ఈరోజు వాళ్ళ నమ్మకంని నేను వమ్ము చేయకుండా వాళ్ళ మాటపై ఉండి మరి కౌన్సిలర్స్ అందరితో కలిసి అన్నదమ్ములు అక్క చెల్లె ఉండి వర్క్ చేసుకుంటాం. కామారెడ్డి మున్సిపల్ ఈ 9 మంత్స్ పీరియడ్ ఉన్నా కానీ ఏందనేది నిరూపిస్తాము. పబ్లిక్ కి ఎటువంటి సమస్యలు రాకుండా మరి ముందుకెళ్తాము. ఏదున్నా మా పెద్దలకి షబీర్ అలీ సార్ గారి దృష్టికి తీసుకెళ్లి కౌన్సిలర్స్ అందరం కూడా ఒక బాటలో నడిచి మున్సిపల్ని ముంగటికి అభివృద్ధికి పాటుగా తీసుకెళ్లి జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇవాళ మంచి రోజు. మీరందరు మున్సిపల్ కౌన్సిలర్స్ ఇప్పుడు వచ్చినందుకు చైర్మన్ గారు మీరు కూర్చొని డిస్కషన్ చేయండి. వచ్చారు, మాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మేము పోతాం. మాది ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది. నేను మీ పదవి ముగించే ముందే తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ మున్సిపాలిటీకి తీసుకొచ్చి పర్సనల్ గా అక్కడికైనా తీసుకుపోతా, లేకుంటే ఆయనకైనా ఇడికి తీసుకొచ్చి మన సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో సమీక్ష సమావేశం పెడతా. ఎందుకంటే మీరు నన్ను నమ్ముకుని వచ్చినారు, నేను రేవంత్ రెడ్డి గారికి నమ్ముకున్నా, అట్లా ఒకరికొకరు నమ్ముకున్నారు. ఆ నమ్మకం బొమ్మ కావద్దు. మీకు మాట ఇచ్చిన రోడ్లు, మోరీలు, తాగే నీరు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు అందరికి ఇస్తా అని నేను మాట ఇచ్చిన. నాతో సహా ఇప్పుడు చైర్మన్ గారు కూడా మాట ఇస్తున్నాం. మనం ఈ మాట మీరందరు ప్రజల్లో పోయి చెప్పాలా, అయ్యో మా కాంగ్రెస్ పార్టీ మీ బీదోళ్ళ గురించి ఇందిరమ్మ పార్టీ, బీదోళ్ళ పార్టీ వచ్చింది, మీ అందరికీ మేము మీ కష్టాల్లో సుఖాల్లో మేము నిలబడతామని ఒక మెసేజ్ ఇక్కడి నుంచి పోవాలా. ఇది ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎలక్షన్ మాట ఇలా చెప్పరాదు, ఓట్ల విషయంలో కూడా చెప్పను. కానీ ఒకటే మీతో మనవి చేస్తున్నాను, కష్టం చేద్దాం అందరం. చిన్న చిన్న ఎక్కడైనా మిస్టేక్స్ జరిగితే చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి, లేకుంటే నా దృష్టిలో తీసుకురండి. అలాగే మన చైర్మన్ తో సహా వైస్ చైర్మన్ కూడా అనుకున్నాము. ఇప్పుడు వైస్ చైర్మన్ కూడా ఖాళీ అవుతుంది. అది ఆల్రెడీ మేము చెప్పేసినాం. ఉడుదుండ వనిత గారికి అని మేము మొన్ననే అప్పుడు మనం అనుకున్నాం. దాని ప్రకారంగా మన రవి గారు, చందు గారు ఇద్దరు పోయి ఎలక్షన్ కమిషన్ లో డేట్ తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పిన మా ప్రొసీజర్ ప్రకారంగా పోయింది. ఈమె రాజీనామా చేసినట్టు వేకెన్సీ ఉన్నట్టు ఉంది. అది తక్షణమే ఆ వేకెన్సీ కూడా ఉందా వనితాది కూడా ఫిలప్ చేసి మనము అందరం ఇక ప్రజల్లో వెళ్ళిపోండి. మీరు ఆల్ కౌన్సిలర్స్ నేను చేతులు జోడి చెప్తున్నా, జనాల్లో వెళ్ళండి. మీతోని మున్సిపాలిటీలో డబ్బులు లేకుంటే నేను పై నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కానీ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ప్రజల్లో ఉండి ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ప్రజల నమ్మకం తీసుకొచ్చే బాధ్యత మీది.